సిగాచితో సీఎం లాలూచి, యాభై నాలుగు మంది చనిపోతే కంపెనీపై కేసే లేదు, కోటి పరిహారం ఊసే లేదు. ఎస్ఎల్బీసీ సిగాచి పేలుడు ఘటనలో రేవంత్ సర్కార్ బాధ్యత రాహిత్యం. వలస కార్మికులను కేసీఆర్ హయాంలో కడుపులో పెట్టుకొని కాపాడుకున్నారు. రేవంత్ మాత్రం వారి మృతదేహాలను అట్టా డబ్బాల్లో పంపి అవమానించిండు. పరిహారం ఇవ్వకుంటే పెద్ద ఎత్తున పోరు. సిగాచి బాధితుల నిరసనలో హరీష్ రావు. ఇప్పుడు మనం వార్త చూస్తున్నాం. ఇక్కడ వాస్తవానికి కూడా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడండి, రోధిస్తా ఉన్నారు. సంగారెడ్డి కలెక్టర్ వద్ద జరిగిన నిరసన ర్యాలీ సందర్భంగా గుండెల అవిసేలా రోధిస్తున్న సిగాచి ప్రమాద బాధితుల కుటుంబ సభ్యులు ఓదార్స్తున్న మాజీ మంత్రి హరీష్ రావు అంటూ మనం వార్త చూస్తున్నాం. ఇక్కడ చూడండి, ఏడుస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి పోయిర్రు, వాడికి పోయిర్రు. ఇక్కడ ఆ సిగాచిలో ఆ ఫ్యాక్టరీలో పేలుడు సంభవించింది. చనిపోయింది అందరూ కూడా పేద ప్రజలేనండి, అందరూ కూలీలే. వాళ్ళకి మీరు కోటి రూపాయలు నష్టపరిహారం ప్రకటిస్తా అని చెప్పి ప్రకటించారు. ఇంతవరకు ఒక్కరు కూడా అందించలేదు. వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ ముందుకు వచ్చి వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయాలి. తెలంగాణలో ఉన్న రేవంత్ ప్రభుత్వం ఆ సిగాచి ప్రమాదంలో ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబం న్యాయం చేయాలి. మీరు ఒకరోజు పోయిర్రు, దాన్ని చూసిర్రు, మేము కోటి రూపాయలు ప్రకటిస్తామని చెప్పి ప్రకటన చేసి వచ్చారు. కానీ వాళ్ళకి ఎవరు కూడా ఇంతవరకు అందలేదు. మాటలు కాదు కదా, చేతుల్లో చూపించాలి మీరు. వాళ్ళందరినీ ఆదుకోవాలి.